హైదరాబాద్ శివార్లలో నానాటికి రియల్ ఎస్టేట్ రంగం కుదేలవుతుంది అంటూ కొంతమంది చెప్తూ ఉంటే మరికొంతమంది మాత్రం రోజు రోజుకి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటుంది అని చెప్తూ ఉన్నారు దాంట్లో భాగంగానే రీసెంట్గా అంటే జనవరిలో జరిగినటువంటి రిజిస్ట్రేషన్ల కన్నా ఫిబ్రవరిలో ఎక్కువ రిజిస్ట్రేషన్లు జరిగాయి అనేటువంటి వార్తలు అయితే వస్తున్నాయి అదీ కాక పుప్పాలగూడలోనే ఒకే ఒక్క ఫ్లాట్ తొమ్మిది కోట్లకు పైగా అమ్ముడైనటువంటి నేపథ్యంలో అసలు రియల్ ఎస్టేట్ రంగం ఇప్పుడు హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఎలా ఉంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం ప్రస్తుతం మనతో పాటునారు రియల్ ఎస్టేట్ రంగంలో ముప్పై సంవత్సరాలకు పైగా సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ నంది రామేశ్వరరావు గారు వారితో మాట్లాడదాం రామేశ్వరరావు గారు నమస్తే అండి నమస్తే అండి సార్ హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో నానాటికి రియల్ ఎస్టేట్ రంగం కుదేలవుతోంది అంటూ కొంతమంది చెప్తూ ఉంటే మరికొంతమంది మాత్రం దానికి భిన్నంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ రంగం రోజు రోజుకి పుంజుకుంటుంది అందులో భాగంగానే జనవరిలో జరిగినటువంటి రిజిస్ట్రేషన్ల కంటే ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ల సంఖ్య పెరిగింది అలాగే పుప్పాలగూడలో ఒకే ఒక ఫ్లాట్ తొమ్మిది కోట్లకు పైగా అమ్ముడయింది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం పరిస్థితి ఏంటి అంటే ఏం చెప్తారు ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్ ఎందుకంటే మీడియా ఛానల్స్ సగం అటు మాట్లాడతారు సగం ఇంటి మాట్లాడతారు ఎందుకు మాట్లాడుతుంది మన రీజన్స్ వద్దు మాట్లాడతారు కొంతమంది త్వరగా ఉంటారు కొంతమంది ఎగ్నెట్స్గా ఉంటారు వాస్తవాలు చూడాలి వాస్తవాలు ఎలా తెలుస్తాయి మీరు చెప్తానో ఇంకో మీడియా చెప్తా కాదు కదా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఎన్ని రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి అది ఇంపార్టెంట్ దాని మీద మనం లెక్క ఆడతాం ఇప్పుడు గవర్నమెంట్ అయినా మీరైనా నేనైనా ప్రైవేట్ ఇప్పుడు రీసెర్చ్ కంపెనీలు ఉన్నాయి నైట్ ర్యాంక్ అని జేఎల్ఎల్ అని వాళ్ళు ఒక బేస్ తీసుకునేది పట్టు ఇండివిజువల్గా గో అండ్ చెక్ చెక్ద ఇప్పుడు ఏదైనా రిజిస్ట్రేషన్ కదా జనం వేస్తే జనం ఉన్న ఎలా ఎలవన్ హండ్రెడ్ ఇసుకేస్తే రావట్లే తగ్గిన మాట వాస్తవం బట్ ఇందులో రెండు పాయింట్లు అంట అంటే తగ్గిన మీరే చెప్తున్నారు మళ్ళీ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసుకునే దగ్గర ఇసుకేస్తే అదే చెప్తున్నారు అంత జనం ఉన్నారు అని మీరే చెప్తున్నారు ఎలా పాస్ తగ్గిందంటే డమాల్ అవ్వడం వేరు తగ్గుమక్కు పట్టడం వేరు ఒకటి అయితే అది ఎంతవరకు లాస్ట్ ఇయర్ కొద్ది తగ్గుముఖం పట్టింది రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆయన సీఎం పదవి చేపెట్టిన తర్వాత ఒక ఎనిమిది తొమ్మిది నెలలు అనేది కొద్దిగా మందగించింది ఓకే డెఫినెట్ గా డమాల్ అవలేదు మళ్ళీ చెప్తున్నా స్లో డౌన్ అయింది స్లో డౌన్ అనేది వేరు డమాల్ అనేది వేరు తగ్గింది అది భారీగా కుదేలు అవడం వేరు అంటారా తగ్గింది మార్కెట్ ట్రెండ్ తగ్గింది ఎందుకంటే కొద్దిగా కన్ఫ్యూజన్ లో ఉన్నారు కొత్త గవర్నమెంట్ ఎక్కడ ఫోకస్ చేస్తారు ఏ ఏరియా ఫోకస్ అనేది కొద్దిగా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు కానీ నవంబర్ సెకండ్ థర్డ్ వీక్ నుండి బాగా పుంజుకోవడం స్టార్ట్ అయింది హండ్రెడ్ పర్సెంట్ పుంజుకుంది అని పుంజుకోవడం స్టార్ట్ అయింది రిజిస్ట్రేషన్ అవుతున్నాయి సైడ్ విజిట్లు అవుతున్నాయి ఎంక్వైరీస్ వస్తున్నాయి లీడ్స్ వస్తున్నాయి దానికి ఉదాహరణ జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చూసుకుంటే ఐదు వేల నాలుగు వందల జనవరి ట్వంటీ ఫైవ్లో ఐదు వేల నాలుగు వందల నలభై నాలుగు రిజిస్ట్రేషన్లు అయినాయి జనవరి ట్వంటీ ఫోర్లో పది తక్కువైనాయి పది ఎక్కువైనాయి ఐదు వేల నాలుగు వందల యాభై నాలుగు ఇది నాలుగు నాలుగు ఫోర్ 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 అది ఫోర్ ఫైవ్ ఫోర్ అంటే ఒక పది రిజిస్ట్రేషన్ కానీ వైస్ పెరిగింది జనవరిలో నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్ పది తగ్గిన వైస్ పెరిగింది ఎందుకంటే ట్రెండ్ ఎట్లా ఉందంటే యాభై లక్షల లోపు తగ్గుతుంది యాభై లక్షలు కోటి కోటి పైన ఉన్న లగ్జరీ సెగ్మెంట్ మొగ్గు చూపిస్తున్నారు ప్రజలు కొనుక్కునే వాళ్ళు ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో సో అది ఒక పాయింట్ తర్వాత రెండోది కొత్త గవర్నమెంట్ వచ్చేవాడు కొత్త పాలు తినడం టైం పడుతుంది అర్థం చేసుకోవాలి గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి డిపార్ట్మెంట్ సెట్ చేసుకోవాలి పాలసీస్ మారుతున్నారు ప్రణాళికలు చేస్తున్నారు మొత్తం తెలంగాణ స్టేట్ ప్లాన్ చేయమని చెప్పారు సీఎం గారు సో దానివల్ల ఏమవుతుందంటే కొద్దిగా సెట్ చేయడానికి టీచింగ్ ప్రాబ్లమ్స్ అంటారు కొత్తగా టీ గవర్నమెంట్ పాత గవర్నమెంట్ ఏం చేసింది కొత్త గవర్నమెంట్ ఏం చేయాలి అపోజిషన్ అర్థం అంటే మనం అపోజిషన్ రూలింగ్ గవర్నమెంట్ అయితే దానికి అపోజ్ చేస్తే అపోజిషన్ అంటాం అపోజ్ చేస్తారు కాబట్టి అదే ఏ గౌన్మెంట్ వచ్చినా తిట్టుకుంటే ఎవరు ప్రజలు తిడతారు పొగిడతారు రెండు ఉన్నాయి సో మనం వాస్తవాలు ఒకటి రిజిస్ట్రేషన్ ఆఫీసర్ చూసుకొని సర్వే చేసినప్పుడు శాంపుల్ సైజ్ బట్టి ఉంటుంది కొంతమంది యాభై ఎలక్షన్లో శాంపుల్ సర్ ఆడిట్ పోల్ ఇస్తారు కదా ఎగ్జిట్ పోల్ ఇచ్చాడు వంద మంది తీసుకొచ్చి రెండు వందల ఐదు వందలు శాంపుల్ తీసుకుని నుంచి కలవరు ఐదు వందలు కలిసి వాళ్ళ మీద రికార్డు తీసుకుంటారు అంటే ఒక్కొక్క పర్సన్ ఒక్కో శాంపుల్ సైజ్ వేరేగా ఉంటుంది ర్యాండమ్ శాంపుల్ సైజ్ ఉంటాయి సో అది చూసుకుంటే అభిప్రాయాలు తీసుకొని దాన్ని టేబులెట్ చేస్తారు టెబ్ల్యూట్ ఈ పార్టీకి ఎంత ఈ పార్టీకి ఎంత ఇక్కడ కూడా రెసిడెన్షియల్ అంతా కమర్షియల్ అంతా లాస్ట్ వన్ టూ ఇయర్స్లో చూసుకుంటే లగ్జరీ సెగ్మెంట్ కొద్ది పెరుగుతుంది ట్వంటీ ట్వంటీ త్రీ పర్సెంట్ పర్యానమ్ యాభై లక్షలు అనేది కొద్దిగా తగ్గింది ట్రెండ్ ఎందుకంటే పీపుల్ వాంట్ లగ్జరీ దే ఆర్ రెడీ టు పే సర్వీస్ కావాలి ఫెసిలిటీస్ కావాలి ఎమ్యూనిటీస్ కావాలి స్విమ్మింగ్ పూలు క్లబ్ హౌస్ జాగింగ్ క్లాగి ఎక్సెట్రా అన్నీ సో అది చూస్తున్నారు సో ఇయర్లో వచ్చేసరికి ఇప్పుడు నవంబర్ నెంబర్ డిసెంబర్ జనవరి బాధ్యత ఫిబ్రవరి కూడా ఇంకా మంచి జరుగుతుంది అంటే డిసెంబర్ టు జనవరి టు ఫిబ్రవరి చూసుకుంటే కొద్దిగా గ్రోత్ ఉంది వాల్యూ ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువనే ఉంది బట్ నెంబర్ ఆఫ్ రీసెర్చ్ పది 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 ఇటువంటి పెద్ద పడదు ఓవరాల్గా మనం రెవెన్యూ చూసుకుంటారు గవర్నమెంట్ ఏమొస్తుంది రెవెన్యూ ఎంత వస్తుంది స్టాంబర్ ఎన్ని వేల కోట్లు చేస్తే ఇంత డ్యూటీ సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ స్టాంప్ డ్యూటీ వస్తుంది అట్లా అది అయిన తర్వాత కొన్ని తర్వాత కన్స్ట్రక్షన్ పర్మిషన్ అది వేరే వస్తుంది గవర్నమెంట్కి రకరకాలు ఒక ఎకరం జాగాలో రకరకాలు ఇన్కమ్ వస్తుంది ఇప్పుడు ఎల్ఆర్ఎస్ చేస్తే ఒక రకమైన ఇన్కమ్ స్టాంప్ రేట్లు పెంచుతూ ఉన్నారు బేస్ భూమి రేట్ బేస్ వాల్యూస్ రిజిస్ట్రేషన్ దానికి పది పది పదిహేను వేలు కోట్లు అదనంగా వస్తాయి సో ఓవరాల్ సినారాజ్ చూసుకుంటే మార్కెట్ డల్ అవ్వలేదు నాకున్న పర్సనల్ ఒపీనియన్ బట్టి తగ్గింది ఆ తగ్గుపం కూడా పెరగడం స్టార్ట్ అయింది పాత శ్రీకి రావడానికి మేబీ జూలై ఆగస్ట్ దసరా కల్లా మంచి స్థాయిలో ఉంటుంది రియల్ ఎస్టేట్ అనేది నా అభిప్రాయం ఓకే అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో పరిస్థితి చూసుకున్నట్లయితే కొంచెం మెరుగైనట్టుగా మనకి మార్కెట్ వాల్యూ అవుతూ ఉంది అలాగే డిసెంబర్లో పరిస్థితి ఎలా ఉంది జనవరిలో ఎలా ఉంది జనవరితో పోలిస్తే ఇప్పుడు ఫిబ్రవరిలో ఎలా ఉంది ఫిబ్రవరిలో కొద్దిగా కంపారిటివ్లీ బెటర్ అనిపిస్తుంది కొద్దిగా ఎక్కువనే అవుతాయి జనవరిలో అయిన దాని మీద కొద్దిగా ఎక్కువ అవుతాయి ఎందుకంటే ది ట్రెండ్ స్టార్టెడ్ రే ఆఫ్ కాన్ఫిడెన్స్ ఏదైతే డౌన్ ఉందో కస్టమర్ మొరేలు ఇన్వెస్టర్ మొరేలు ఏదైతే ఉందో అది డౌన్ అయింది ఇప్పుడు ఇప్పుడు కొంచెం పికప్ అవుతుంది పర్లేదు ఇంక మనం ఇన్వెస్ట్ చేయొచ్చు ఎవరైతే ఇంకా కొంతమంది వెయిట్ అండ్ వాచ్ లో ఉన్నారు ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా ఇంకా తగ్గుతా అనేది నాకు తెలిసి రేట్లు తగ్గడం అనేది లాస్ట్ వన్ ఇయర్ లో రేట్లు పెరగలేదు మరి పెరగకపోతే పుప్పాలగూడలో ఒక ఫ్లాట్ తొమ్మిది కోట్ల రూపాయలకు పైగా ఎలా అమ్ముడైంది అయిందంటారు నేను అనేది లాస్ట్ ఇయర్ ఉన్న ప్రైజ్ పెరగలేదు తగ్గింది నేను అక్కడే చెప్పలేదు ఇప్పుడు ఇప్పుడు మన డిసెంబర్ నుండి స్టార్ట్ అయింది సమ్ అంటే పీక్ సీజన్ స్టార్ట్ అవుతుంది సో దానివల్ల వాల్యూ బట్టి ఇప్పుడు పుప్పాలు కూడా మంచి హైలైట్ ఏరియా అక్కడ తొమ్మిది కూడా మూడు వేలు అది అడుగులు త్రీ థౌజండ్ స్క్వేర్ స్క్వేర్ ఫీట్ సో రఫ్గా ముప్పై వేలకు పడింది రఫ్గా మీరు చూసుకుంటే పర్ అడుగు సో అక్కడ డిమాండ్ ఉంది కాబట్టి ఇప్పుడు అట్లనే జూబ్లీస్ ఒకటి ఐదున్నర కోట్లు అవుతుంది ఒక ఫ్లాట్ అట్లా షేక్ ప్యాట్ ఆరు కోట్లకు వెళ్ళింది సో రకరకాలు ఇప్పుడు ఐదు నుండి పది కోట్ల మధ్య కొట్టాడుతుంది అంటే జూబ్లీ హిల్స్ కంటే కూడా ఇప్పుడు పుప్పాలగూడలోనే మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉంది జూబ్లీహిల్స్ జూబ్లీ హిల్స్ ఓల్డ్ సిటీ అండి ఓల్డ్ సిటీ అంటే పాత సిటీ జూబ్లీ హిల్స్ కొనే క్రీమ్ వేరు అక్కడ కొనే క్రీమ్ వేరు జూబ్లీ హిల్స్ అంటే స్టేటస్ సింబల్ నేను బంజారా హిల్స్ ఉంటాను జూబ్లీ హిల్స్ స్టేటస్ సింబల్ కానీ అక్కడ మరి అంత స్టేటస్ సింబల్ కలిగినటువంటి జూబ్లీ లోనే మీరు చెప్పినట్లుగా మార్కెట్ వాల్యూ తక్కువ ఉంది కానీ పుప్పాలగూడలో ఒక ఫ్లాట్ కోట్లకు చూడాలి జూబ్లీన్స్ హై రేజ్ ఉండదని మీకు సొసైటీ లాస్ ఒప్పుకో నాకు హై రేజ్ కావాలి థర్టీ ఎయిత్ ఫ్లోర్ కావాలి ట్వంటీ ఎయిత్ ఫ్లోర్ జూబ్లీల్స్ ఎక్కడ కడతారు బట్ టేస్ట్ వేరు ఇప్పుడు ఎన్ఆర్ఎస్ ఎవరు వచ్చినా వెస్టర్న్ కల్చర్ వచ్చినా దేర్ టేస్ట్ ఇస్ డిఫరెంట్ దే వాంట్ కంప్లీట్ హై రేజ్లో లో కావాలి ట్వంటీ ఎయిత్ పైన ఉండాలి దేశంలో మొత్తం టవర్లో హైయెస్ట్ ఉండాలి నేను అక్కడ పొల్యూషన్ ఫ్రీ ఎయిర్ వస్తుంది వెంటిలేషన్ బాగా వస్తుంది ఇప్పుడు జూబ్లీన్స్ ఆఫ్ పాసిబుల్ నాకు టూ థౌజండ్ టెన్లో నైన్ టెన్లో ఒక కస్టమర్ వచ్చాడు ఆ కస్టమర్కి బంజారా హిల్స్ థర్టీ ఫ్లోర్ థర్టీ ఐదు ఫ్లోర్ కావాలండి బంజారా హిల్స్ ఐదు ఫ్లోర్ కంటే ఎక్కువ ఎక్కడైనా చూసాను నువ్వు ఫుల్ హై రేజు కానీ ఆయన తీసుకెళ్ళి ల్యాండ్కో హిల్స్లో పెట్టాం ఓకే మణికొండలో ఇక్కడ రాదు సార్ మీరు ఐదు సంవత్సరాలు వెయిట్ చేశారు ఆయన తర్వాత వెళ్ళి కోలో పెట్టాం